దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా ఇరవై ఆరు మూడు. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు. హల్లెలూయా. దేవుని చేత సృష్టింపబడిన మానవుడు దేవుని మీద ఆనుకొని జీవించుట ఒక అద్భుతమైన అనుభవం. ఒక వ్యక్తి అన్నీ బాగున్నప్పటికంటే కూడా సమస్తం కోల్పోయినప్పుడు, అనారోగ్యంతో క్షీణించిపోతున్నప్పుడు, అవమానాల గుండా ప్రయాణం చేస్తున్నప్పుడు దేవునిపైన ఆధారపడి ఆనుకొని జీవించటానికి ఇష్టపడుతుంటారు. ఆ క్లిష్ట పరిస్థితిలో శాంతిని, సమాధానాన్ని, నెమ్మదిని దేవుని సహవాసం ద్వారా పొందుకుంటాడు. నినివే పట్టణస్థులు దేవుని వార్త ద్వారా భయము, ఆందోళన కలిగిన వారు. దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినము చాటించి ఘనులేమి అల్పులేమి అందరూ గోనిపట్ట కట్టుకొని రాజు తన సింహాసనము మీద నుండి దిగి తన వా రాజవస్త్రములు తీసివేసి గోనిపట్ట కట్టుకొని బూడిదలో కూర్చుండి పశ్చాత్తాపముతో దేవుని కోపాన్ని చల్లార్చునట్లుగా నినివే పట్టణస్థులు ఉపవసిస్తున్నారు. దేవుని పైన ఆనుకొని వారి దుర్మార్గతను విడిచి ప్రభు సన్నిధిలో పశ్చాత్తాపపడుతూ వారి శిక్షలో సమాధానాన్ని పొందుకున్నారు. మన జీవితంలో ఎన్నో పొరపాట్లు మనం చేస్తూ ఉంటాం. దేవునికి వ్యతిరేకంగా జీవించే జీవితాలు శాంతిని, సమాధానాన్ని కోల్పోతాయండి. ఎవరి మనస్సు అయితే దేవునిపైన ఆనుకొని దేవునిపైన ఆధారపడతారో వారికి సమాధానమునిచ్చే దేవుడు. ఉన్న పరిస్థితిలోనే దేవుని ఎదుట పశ్చాత్తాపం కలిగి చెడుతనాన్ని విసర్జించి దేవుని వైపు తిరగగలిగితే ప్రతి పాపము నుండి ఆయన విడిపించి మన జీవితాలలో సమాధానాన్ని దయచేసే దేవుడు. కలిగిన శ్రమలను బట్టి, అవసరతలను బట్టి ఎవరెవరినో ఆశ్రయించేవారు, వారు మాకు సహాయం చేస్తారు అని హృదయమంతా వారి యొక్క సహాయాన్ని బట్టి ఎదురు చూస్తున్నటువంటి నిరుత్సాహ జీవితాలను కలిగి ఉన్నవారు దేవుని వైపుకు తిరిగి ఆయన మాకు సహాయకుడు అని మనం నమ్మగలిగితే మనుషులపైన ఆధారపడుట కంటే కూడా దేవుని పైన ఆధారపడి ఆయన మాకు చేయగలరు అని దృఢ నిశ్చయత విశ్వాసముతో ప్రభు పైన ఆనుకొనగలిగితే ఖచ్చితంగా దేవుడు మనకి సహాయాన్ని చేసే దేవుడు.
ఆ దేవుని యొక్క సన్నిధి మనందరికీ తోడైండి మనల్ని బలపరుచునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు, శ్రేష్టమైన నీ నామానికి వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎందరైతే ఈ మాటలు వింటున్నారో, ఏ అవసరతల నిమిత్తమై ఎక్కడెక్కడ వారు పరుగులు తీస్తున్నారో, వారికి శాంతి లేక సమాధానము లేక వారి జీవితాల్లో జరుగుతున్నటువంటి ప్రవ్వ ప్రతి వ్యతిరేకతలను బట్టి కూడా ఈ దినాన్ని మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. ఎవరైతే మీ పైన ఆనుకుంటారో వారు శాంతి సమాధానముతోను ఆ ప్రత్యేకమైనటువంటి సన్నిధి అనుభవంతో మీ యొద్దకు చేరుతున్న ప్రతి ఒక్క బిడ్డని కూడా మీరు ఆశీర్వదించే దేవుడు, మీరు విడిపించే దేవుడు. అందును బట్టి మీకు వందనాలు. మీ పైన ఆధారపడకుండా ఈ లోకంలో సమాధానం పొందుకోలేము కనుక తెలివి కలిగి జ్ఞానము కలిగి మీ పాదాల యొద్ద ఆశ్రయించే ప్రతి బిడ్డని కూడా మీరు దర్శించమని, ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరి సమస్యల నుంచి విడుదల కలిగించి వారికి సమాధానమును దయచేయమని ఘనత మహిమ ప్రభావాలు మీకే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.